మెయింటెనెన్స్ గురించి మనం చాలా రకాల జడ్జిమెంట్లు చూస్తున్నటువంటి నేపథ్యంలో మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. భార్య వేరొక వ్యక్తితో లవ్లో ఉన్నంత మాత్రాన వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధాన్ని అక్రమ సంబంధంగా పరిగణించి, సో అలాంటి అక్రమ సంబంధం వాళ్ళిద్దరి మధ్యన ఉంది అనేటువంటి దాన్ని చూపిస్తూ సో ఆ భార్యకు మెయింటెనెన్స్ని ఇవ్వకుండా ఉండడాన్ని అనేది తప్పుపట్టింది. సో ఓవరాల్గా ఈ కేసు ఏంటి, సో అక్రమ సంబంధాన్ని నిరూపించాలంటే ఎలాంటి సాక్ష్యాలు ఉండాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు. కృష్ణకాంత్ గారు, మీరు కేసు చూసే ఉంటారు. జనరల్గా వేరే వ్యక్తితో లవ్లో ఉన్నంత మాత్రాన అక్రమ సంబంధం కాదని జడ్జ్మెంట్ చెప్పింది. సో జనరల్గా ఏంటి ఆ కేసు, ఏంటి మెయింటెనెన్స్ సంబంధించి ఎలాంటి విషయాలు ఉన్నాయి దాంట్లో?
ఇది శ్రవణ్ గారు, రీసెంట్గా మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ ఇది. ఇది అమిత్ కొడేక్ వర్సెస్ శ్రీమతి మాధురి అని చెప్పి ఈ కేసు పరంగా ఈ జడ్జ్మెంట్ వచ్చింది.
ఓకే
ఇందులో ఏమంటే ఈ అమిత్ అనే వ్యక్తి వాళ్ళ వైఫ్కి ఒక నేను మెయింటెనెన్స్ ఇవ్వలేను, ఎందుకంటే నా జీతమే కేవలం 8,000, అందులో ఆల్రెడీ ఆమెకి నేను హిందూ మ్యారేజ్ యాక్ట్ మెయింటెనెన్స్ ప్రకారం 4,000 ఇస్తున్నాను ఇంటర్ మెయింటెనెన్స్.
okay okay
అది కాకుండా ఇప్పుడు మళ్ళీ ఆమె ఇది CrPC 125 ప్రకారం కూడా మళ్ళీ మెయింటెనెన్స్ అడుగుతుంది ఇంకో 4,000. నా జీతం అంత లేదు, నేను అంత ఇచ్చుకోలేను. అట్ the same time ఇంకోటి ఏంటంటే ఈవిడికి వేరే అతనితో అక్రమ సంబంధం ఉంది, సో ఈమె నేను ఆ మెయింటెనెన్స్ తీసుకోవడానికి అనర్హురాలు అని చెప్పి తను క్లెయిమ్ చేయడం జరిగింది.
okay okay
so అప్పుడు ఇది మధ్యప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పారంటే, కేవలం ఒక నీ భార్య వేరే అతనితో ప్రేమలో ఉందన్న విషయం ఒకటే నీ మెయింటెనెన్స్ ఇవ్వకపోవడానికి అర్హత నిర్ణయించదు. ఆమె నిజంగా అతనితో ఫిజికల్ రిలేషన్షిప్లో ఉంది, అతనితో కలిసి ఉంటుంది అని ప్రూవ్ చేయగలిగితేనే అప్పుడు ఆమె ఆ మెయింటెనెన్స్కి అనర్హురాలు.
okay
లేకపోతే కేవలం అతనితో ప్రేమలో ఉన్నంత మాత్రాన ఆమె నీ మెయింటెనెన్స్కి అనర్హురాలు అవ్వడానికి లేదు. అక్కడ ఆమె ఖచ్చితంగా నీ మెయింటెనెన్స్ తీసుకోవడానికి అనర్హతలు ఉన్నాయి, unless అంటే you prove that she has a physical relationship with her lover.
okay okay
So అది నువ్వు ప్రూవ్ చేయగలిగితేనే నువ్వు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం ఆమె అతనితో లవ్లో ఉంది, ప్రేమించుకుంటున్నారు ఇద్దరు, అతని మీద మంచి ఫీలింగ్స్ ఉన్నాయి అన్న ఒక విషయం మీద నువ్వు మెయింటెనెన్స్ ఇవ్వకుండా ఉండడానికి లేదు అని చెప్పి క్లియర్గా చెప్పారు.
okay
so physical relationship అనే ఎవిడెన్స్ని ఇతను ప్రూవ్ చేయగలగాలి కోర్టులో, అప్పుడే మెయింటెనెన్స్ ఇవ్వకుండా ఇతను తప్పించుకోగలుగుతాడు.
okay okay
so అది మధ్యప్రదేశ్ హైకోర్టు చెప్పడం జరిగింది.
ఓకే. అంటే జనరల్గా ఫిజికల్ రిలేషన్షిప్ అనేది ఎట్లా ప్రూవ్ చేస్తూ ఉంటారు? అంటే చాలా కేసుల్లో మనం చూస్తూ ఉంటాం, భార్యకు తెలియకుండా ఆమె ఫోన్లో నుంచి సాక్ష్యాలు సేకరించడం ఇలాంటివన్నీ తప్పుపడుతూ ఉంటాయి కదా కోర్టులు కదా. సో జనరల్గా ఈ రిలేషన్షిప్ అనేది ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలి మనం?
మంచి క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడు ఇక్కడ ఇలాంటి కేసుల్లో, ఇది నాలుగు గోడల మధ్య జరిగే ఇలాంటి కేసుల్లో ఈ ప్రూఫ్స్ సంపాదించడం చాలా కష్టం.
ఓకే
కానీ ఒక విధంగా అతను అది ప్రూవ్ చేయడం నిజంగానే చాలా కష్టతరమైన విషయమనే మనం అనుకోవాలి.
ఓకే
సో దానికి అందుకని మీరు అన్నట్టుగా చాలా కేసుల్లో మనం భార్య మొబైల్ నుంచి వాట్సాప్ చాట్స్ కానీ లేకపోతే వాళ్ళ ఈమెయిల్స్ కానీ అలాంటివి ఏమన్నా మనము స్క్రీన్ షాట్స్ కానీ అవి తీసుకొని అవి కోర్టుకు సబ్మిట్ చేస్తే కొన్ని కోర్టులో అవి యాక్సెప్ట్ చేయలేదు. But at the same time కొన్ని కోర్టులు యాక్సెప్ట్ కూడా చేశాయి.
ఓకే
ఎందుకంటే ఇది నాలుగు గోడల మధ్య జరిగే విషయంలో మరి ఇంకా ఇంతకంటే ఎక్కువ వేరే విధంగా ఎలా సంపాదిస్తాడు ఆ భర్త? సో అలాంటప్పుడు ఇలాంటి స్క్రీన్ షాట్స్ నిజంగా జెన్యూన్ అయితే ఇవి ఖచ్చితంగా మనం ఇది యాక్సెప్ట్ చేయాలి, ఎవిడెన్సెస్ కింద, సో మనం యాక్సెప్ట్ చేయొచ్చు అని చెప్పి కోర్ట్స్ కొన్ని వాటిని యాక్సెప్ట్ చేసిన ఉదంతాలు ఉన్నాయి.
ఓకే.
అలానే phone call recordings మన దేశంలో యాక్చువల్లీ ఇల్లీగల్.
okay. అవును.
కానీ కొన్ని విషయాల్లో ఇలాంటి కేసుల్లో మరి రికార్డింగ్స్ ఎక్కడి నుంచి సంపాదిస్తాడు, మరి దానికి పర్మిషన్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి అవుతాయి? సో కాల్ రికార్డింగ్స్ కూడా కొన్ని చోట్ల కొన్ని అది ఇల్లీగల్ అయినా కూడా కొన్ని కోర్ట్స్ మరి అవి ఎవిడెన్స్ వాల్యూ కరెక్ట్గా ఉన్నాయి, అవి రికార్డింగ్ నిజమైన నమ్మితే కోర్టు అవి యాక్సెప్ట్ చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఇక్కడ అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి. సో ఒక ఖచ్చితంగా ఆ భర్త అనే ఆ వ్యక్తి ఆ సాక్ష్యాధారాలు ఎక్కడి నుంచి సంపాదించాలి అనే విషయం మీద నిజంగా అది ఒక $100 మిలియన్ క్వశ్చన్ లాగానే అనుకోవచ్చు మనం.
Okay.
By the same time మనం కోర్టుని సరిగ్గా కన్విన్స్ చేయగలిగి అలాంటి సాక్ష్యాలు ఏమైనా తీసుకురాగలిగితే అప్పుడు అది నిజంగా ఆ ఎవిడెన్స్ని యాక్సెప్ట్ చేసి ఆమె అడల్టరీని ప్రూవ్ చేసే ఉదంతాలు కూడా మనం చూసాం.
ఓకే.
సో అన్ని విధాలుగా మనం చూసుకోవాలి అది.
అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ మనం ఎవిడెన్స్ అంటే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ లాగానే అనుకుంటూ ఉన్నాం. సో జనరల్గా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కాకుండా ఏ రకాల ఎవిడెన్స్లు పనిచేస్తూ ఉంటాయి ఇలాంటి కేసుల్లో?
అంటే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అంటే ఒకటి ఫోన్ రికార్డ్స్ కానీ, లేకపోతే ఈ వాట్సాప్ చాట్స్ కానీ ఇవన్నీ కూడా మన ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ కింద పరిగణిస్తాం. ఈమెయిల్స్ కానీ ఇవన్నీ. దానికి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 65B ప్రకారం సర్టిఫికేట్ ఒకటి తీసుకొని అది మనం కోర్టులో సబ్మిట్ చేయాల్సి వస్తుంది.
Okay.
At the same time అవి కాకుండా ఇంకా మీరు విట్నెస్లు అంటే ఆవిడకి వేరే అతనితో ఎఫైర్ ఉందని చెప్పి మీరు ఒక వాళ్ళ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, బయట మీ ఇద్దరికి కామన్గా ఉండే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఆమె ఫ్యామిలీ మెంబర్సే కానీ ఎవరైనా కానీ ఒక క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తులతో మీరు విట్నెస్లు కూడా చెప్పగలిగితే అవి కూడా పరిగణిస్తారు కోర్టు వారు.
Okay. ఓకే.
సో ఇలాంటి కొన్ని విట్నెస్లు మీరు మనుషుల్ని కూడా విట్నెస్ల కింద పెట్టుకోవచ్చు. అంటే ఎవరైతే నిజంగా ఆమె విషయం తెలిసి వాళ్ళు సాక్ష్యాలు చెప్పడానికి ఒప్పుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అవతల ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలాంటి వాళ్ళని కూడా పరిగణిస్తారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువ అవతల ఆమె ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే మీ ఇద్దరికి మధ్య కామన్ ఫ్రెండ్స్, అలాంటి సాక్ష్యాలు అయితే ఎక్కువగా చెల్లుబాటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో అలా కూడా మనము ప్రూవ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
అట్ the same time ఇంకా మీరు ఇవాళ రోజు చూసుకుంటే చాలా ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెన్సీస్ కూడా ఉన్నాయి.
అవును.
సో ఒకవేళ అలా ఉంటే వాళ్ళని కూడా హెల్ప్ అడిగి మీరు అలాంటి సాక్ష్యాలు కూడా ట్రై చేయొచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఒకవేళ మనం ఈ కేసు రివర్స్లో మాట్లాడుకుంటే అడల్టరీని ఒకవేళ అతను ప్రూవ్ చేయగలిగితే ఆ సందర్భంలో కూడా మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుందా, లేదంటే ఎట్లా ఉంటుంది ఆ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది?
లేదు, అడల్టరీ అంటే ఏంటి, ఒక ఫిజికల్ రిలేషన్షిప్ ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అవుతుందో దాన్ని అడల్టరీ అంటాం.
అవును.
కేవలం ఇద్దరు ఒకరినొకరు ఫీలింగ్స్ జస్ట్ ఎమోషనల్ ఫీలింగ్స్గా ఇష్టపడితే దాన్ని అడల్టరీ అన్నారు.
అవును.
అవతల వ్యక్తితో ఒక ఫిజికల్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అయితేనే అది అడల్టరీ కింద పరిగణించబడుతుంది. సో అడల్టరీ ఒకవేళ ఎస్టాబ్లిష్ అయితే ఖచ్చితంగా ఈయన మెయింటెనెన్స్ని ఈయన ఛాలెంజ్ చేయొచ్చు, మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండకపోవచ్చు కూడా.
ఓకే.
కోర్టు కూడా మెయింటెనెన్స్ ఆమెది డిస్మిస్ చేసేస్తుంది ఆమెకి ఇవ్వకుండా. అడల్టరీ ఇక్కడ ప్రూవ్ కాలేదు, ఈయన ప్రూవ్ చేయలేకపోయాడు.
అవును. అవును.
అదే ఇక్కడ కోర్టులో ఈ అమిత్ కొడాకే వర్సెస్ ఈ శ్రీమతి మాధురి కేసులో ఇక్కడైనా సాక్ష్యాలు తీసుకురాలేకపోయాడు ఆమె అడల్టరీ చేస్తుందని.
అవును.
సో దానికే కోర్టు కేవలం నువ్వు ఆమెకు వేరే వ్యక్తి మీద లవ్ ఫీలింగ్స్ ఉన్నాయని ఒక విషయం మీద మేము ఆమెకు మెయింటెనెన్స్ని ఆపలేము, నువ్వు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే, పక్కా సాక్ష్యాలు నీ దగ్గర ఆమె అడల్టరీ చేస్తుందనే సాక్ష్యాలు ఉంటేనే మేము అది డిస్మిస్ చేయగలుగుతాం మెయింటెనెన్స్ ఆమె పిటిషన్ అని చెప్పి వీళ్ళు అనడం జరిగింది.
Right. Thank you.
సో ఇది ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి మళ్ళీ ఎప్పుడూ చెప్పుకునే విధంగానే ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి మాత్రమే ఈ మెయింటెనెన్స్కి సంబంధించి జడ్జ్మెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. వేరే వ్యక్తితో ప్రేమలో ఉన్నంత మాత్రాన వాళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉందని చెప్పలేము. ఒకవేళ అలా ఉందని చెప్తే మాత్రం దాన్ని ప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత మాత్రం కంపల్సరీగా భర్త మీదే ఉంటుంది అనేటువంటి విషయాన్ని కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉంది అని ఎస్టాబ్లిష్ అయితే మాత్రం ఒకవేళ మెయింటెనెన్స్ ఇచ్చేటువంటి విషయంలో భర్తకు కూడా ఛాలెంజ్ చేసేటువంటి హక్కులు కూడా ఉంటాయని కూడా ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. తేజతో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.